అవుట్లెట్ చందానగర్ ముకుంద జ్యువెలర్స్ ఓపెనింగ్ సోన్ నో మేకింగ్ చార్జెస్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజేతా కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం అరతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ జెబిఎం కిరణ్ కుమార్ శర్మ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మన సందేహాలన్ని కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే అండి అఖండ ఆయన ఆరోగ్యశ్వరి అమావాస్య అమావాస్య అనగానే భయపడుతూ ఉంటాం అందరం కూడా అంటే మీరు మళ్ళీ దానికి ఏదో నన్ను అనొద్దు సాధారణంగా జరుగుతున్నది ఇదే అమావాస్య అనగానే ఏదో నెగిటివ్ గానే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాము ఆ రోజున బయటికి వెళ్లాలన్నా తలస్నానం చెయ్యాలన్నా తలస్నానం చేసి బయటికి వెళ్తున్నారన్నా ఇలా విలేజ్ లో ఎక్కువ చూస్తుంటాం ప్రతి కదలికలో కూడా అమ్మో అమావాస్య ఉంది ఈ రోజు వద్దు షాపింగ్ వెళ్దామన్న అమావాస్య ఉంది ఈ రోజు వద్దు ఇలాంటివి ఎక్కువగా వింటూ ఉంటాం మళ్ళీ దానికి ఆదివారం తోడయింది అంటే ఇంకా చెప్పక్కర్లేదు ఆ భయం ఇంకా రెట్టింపు అవుతుంది మరి ఈసారి ఇప్పుడు మనకు వచ్చే అమావాస్య ఆదివారం కూడి వచ్చింది మరి ఈ అమావాస్య రోజు మనం ఎటువంటి విధానాలు ఆచరించాలి అమావాస్య అనగానే పితృదేవతలు గుర్తొస్తారు మరి ఆ రోజున పితృదేవతలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు చేయాలి మంచి అంటే ఒకటి కాంట్రవర్సీగా అడగలేదు కానీ మంచి ప్రశ్న ఏంటంటే పితృదేవతల యొక్క తృప్తి కొరకు చేయవచ్చు అనేది అసలు చెప్పాల్సినదే అదే అంటే ఆదివారం అసలు అమావాస్య అంటేనే పితృదేవతలకి తర్పణం ఇచ్చేది అర్థం పిండ ప్రదానం కానీ తిల కానీ తీర్థయాత్రలు తీర్థశ్రాద్ధం కానీ చేయాలని చెప్పబడినది సముద్ర స్నానం నదీ స్నానం ఇవి కంపల్సరీ చేయాల్సినది రెండవది వాటికంటే ముఖ్యమైనది దానం ఏదైనా సరే నీకు తోచినటువంటి వస్తువు అవతల వాళ్ళకి ప్రయోజనం పొందేది వస్తువు దానంగా ఇవ్వాలి మనం ఎందుకంటే గ్రహరాజు రవి రోజు సైలెంట్ అయిపోతాడు డల్ అయిపోతాడు కొంతవరకు సర్లే పో చూద్దాం ఇరవై తొమ్మిది రోజులు నేను బలంగా ఉన్నాను కదా ఒకరోజు డౌన్గా ఉంటే వీళ్ళు ఏం చేస్తారు చూద్దాం అటువంటి భావంతో డౌన్ అయిపోతుంటాడు తన ఉనికిని తగ్గించుకుంటూ ఉంటాడు అటువంటి ప్రయత్నంలో అమావాస్య రోజున మిగతా గ్రహాలన్నీ కూడా చలనంలో బలంగా ఉన్నప్పటికీ ఈ అనేక రకాల నెగిటివ్ ఎనర్జీలు బయటకు వచ్చేస్తాయి చాలా నెగిటివ్ ఎనర్జీస్ వస్తుంది ఆడవాళ్ళు మగవాళ్ళు చంటి పిల్లలు భయపడేందంటే మీరు వస్తువులు కొనుగొంటున్నారు కొన్ని ప్రాంతాలలో అసలు మాట్లాడు మాట్లాడు మనం బీహార్ వైపు అండ్ అస్సాం వైపు కొంతమంది మాటలు మాట్లాడరు అమావాస రోజు ఏ మాత్రం మాట్లాడరు మౌనంగా ఉంటారు ఎందుకంటే తదాస్ దేవతలు వెంటనే ఉండి అది నిజమైపోతుంది స్పీడ్గా నిజమైపోతుంది స్పీడ్ గా దాని రిజల్ట్ వచ్చేస్తుంది కాబట్టి చాలా వరకు మాట్లాడరు అస్సాంలోను లోను చాలా మంది మాట్లాడరు మీకు దాదాపుగా మాట్లాడరు ఏ మాత్రం కూడా మాట్లాడకూడదా నిజమే సత్యము ఎందుకని అది రూపకమైనటువంటి తత్వం ఎక్కువగా ఉంటుంది ఇందాక నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది దానికి ఉదాహరణకి మన మన ఇళ్ళల్లో ఆబ్దికాలు అంటే తద్నాలు అంటారు తద్ది జరుగుతున్నప్పుడు కానీ మాసికాలప్పుడు కానీ ఇంటి ముందు ముగ్గు వేయకూడదు ఎందుకు వేయకూడదు అంటారు మంది కర్మకాండప్పుడు వేయకూడదు పన్నెండు రోజులు ముగ్గు వేయద్దు అంటారు ఎందుకు వేయద్దు ఎవరు తెలుసా తెలియదు రెండవది ఈసారి సబ్జెక్టు కొద్ది పక్కకు పెడదాం ఇంకో సబ్జెక్టు ముందుగా ప్రతి ఒక్కళ్ళ నీళ్ళల్లో ఈ మధ్య మీరు ఆడక్కలందరూ కూడా తప్పుగా అనుకోవద్దు ఆడక్కలన్నీ అక్కలే అంటున్నాను ప్లాస్టిక్ ముగ్గులు ఒకటి తయారు చేశారు రెండవది వాడు అమ్ముతాడు రిక్షలు వచ్చి రాయి ముగ్గు రాయి ముగ్గు అని రాయి ముగ్గు వేసుకోవడం ఎవరు నేర్పాడు మీకు ఇవి నాకు అర్థం కాలేదు నాకైతే అసలు అర్థం కాలేదు సరే దేవుడు గదిలో వేసుకున్నాం ప్లాస్టిక్ ముగ్గులు పర్వాలేదు అసలు అర్థం కనబడతాయి కనీసం ఫ్లాట్ ముందరైనా సరే ఫ్లాట్ ముందైనా సరే బియ్యపిండి ముగ్గు వేయండి అమ్మా ఇది ఫస్ట్ నేర్చుకోండి మీరు బియ్యపిండి ముగ్గు మాత్రమే వెయ్యాలి వేరే ముగ్గు వేయకూడదు ఇప్పుడు ఎందుకు బియ్య పిండి ముగ్గివని మనకి శాస్త్రం ఏం చెప్తుందంటే ఇంటికి అనేకమైనటువంటి దేవతలు అనేకమంది గ్రహాలన్నీ కూడా పట్టి పీడిస్తుంటాయి వాటికి ఆహారం వస్తుందా లేదా అనేది ఎప్పుడైతే మనకి పిండి ముగ్గు పెడతామో చీమలకి పక్షులకి ఇతర దేవతల బలులకి బలిప్రదానం అది మనం అన్నమాట ఇంటి ముందు బలిస్తా ఉంటే ఇతర గ్రహాల యొక్క ఇతర యొక్క అన్ని కూడా ప్రేతాత్మలు చాలా ఉంటాయి ఆవరించి ఉంటాయి ప్రతి చోట వాటికి అది ఆహారం పెట్టి అవి తినేసి వెళ్ళిపోతాము ఇంట్లోకి రావాలి దాని కారణంగా ఇంటి ముందు పిండి ముగ్గి అని చెప్పారు అది కూడా బియ్య పిండి ముగ్గు వేయాలి ఇది శాస్త్రం చెప్పండి దాన్ని తీసేసి రాయి ముగ్గు వేస్తే ఏ పక్షి తింటది ఏ బలిని తింటాయి అవి అంటే అనేక బలు ఉంటాయి భూత బల్లు అంటారు వాటిని భూత బల్లులు అంటారు వాటిని అవి స్వీకరిస్తే అవి పక్షులు కానీ చీమలు కానీ ఇతరత్ర సరిసూపాలు కానీ ఇతరత్ర జీవాలు వాటి తినేస్తాయి అలాగే భూతాలు కూడా అంటే భూత బల్లులు అంటే అవి భూతాలకి బలివ్వడం మనం మరి రోజు ఎందుకు ఇపో అంటే అవి తినకూడదు ముందు పితృదేవతలు తినాలి కాబట్టి ఓకే ఓకే ఇంతటి విషయాన్ని ఏదో సినిమాలు చెప్పినట్టుగా లాజిక్ ఎలా మిస్ అయ్యారు నాకు అర్థం కాలేదు సో అంటే శాస్త్రమే తప్పు చెప్పదు మనకి మనకి పరిశుభ్రమైన వాతావరణం ఇంటి లోపల ఉన్నటువంటి ప్రశాంతత ఇవన్నీ కలగాలంటే కొన్ని కొన్ని పాటించాలి ఏ ముగ్గు వేయడం వల్ల నీకు ఏమైనా పోయేది ఉందా నాస్తికులు ఆస్తికులు మస్తికులు కొంతమంది ఎక్కువ మాట్లాడుతుంటారు కదా ఏమైనా ముగ్గేస్తే మీకు ఏమైనా నొప్పి అయిందా మీకేమన్నా ప్లాస్టిక్ పడేదానిలే జీవితం ప్లాస్టిక్ అవుతుంది ఇప్పుడు క్యాన్సర్ కారకం అవుతుంది అదే పిండి ముగ్గేస్తే నడు నొప్పి తగ్గుతుంది హాయిగా మన ప్రశాంతత ఉంటుంది రోగం లేని శరీరం ఉంటుంది హాయిగా మనకి ఆహ్లాదం ఉంటుంది ఎందుకంటే అందర దృష్టిప్పుడు ఏమేమి లేక ఎనిమిది డబ్బు ఇప్పుడు లేచింది మేము ఇంటికి అనుకుంటారని చెప్పేసి ఆరింటికి అంటే క్రమశిక్షణ ఏర్పడుతుందిగా ఇన్ని రకాల ప్రయోజనాలు ఉంటాయి మిండి ముగ్గు వేయడం వల్ల కాబట్టి పిండి ముగ్గు వేసే ప్రయత్నం చేయండి ఇక మన సబ్జెక్టులకు వచ్చేద్దాం మనం అంటే అమావాస్ సబ్జెక్టులకు వచ్చేద్దాం ఇక్కడ మనకి ఎప్పుడైతే పితృదేవతల యొక్క ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం రవి యొక్క తన ఉనికి తను తగ్గించుకోవడం వల్ల వచ్చేటువంటి కొన్ని ప్రా కర్మల వల్ల ఈ అమావాస్య రోజున మనకి నెగిటివ్ ఎనర్జీ ఫుల్గా నిండిపోతుంది మనకి అందుకే సముద్రాలు ఉప్పొంగుతుంటాయి అంటే రెండు రవిచంద్ర గ్రాలు రెండు కూడా వాటి వాటి గ్రహస్థితిని గ్రహిస్తూ ఉంటాయి నీటిని మీద అంటే ఒక ఉత్పాతం ఏర్పడుతుంటుంది నీళ్ళ అలచడం ఎక్కువ పెడుతుంది దాదాపు మనకి ఐదు మీటర్లు పది మీటర్ల వరకు నీళ్ళ ఉధృతి ఏర్ పెరుగుతుంది సముద్రం ముందుకు వచ్చేస్తుంటే ఒక రకమైనటువంటి భావోద్వేగంతో ఉంటుంది అలజడి చాలా ఉంటుంది సముద్రంలో ఏముంటుంది నీళ్ళే ఉన్నాయిగా మణి శరీరంలో నీళ్ళే ఉన్నాయి మనిషరీరంలో కూడా అలాంటి అలజడి ఏర్పడుతుంది మానసిక స్థిత్వా అంటే స్థైర్యాన్ని కోల్పోతుంటాడు ఈ మానసిక స్థైర్యాన్ని కోల్పోవడానికి పొద్దున లేవగానే మనం ప్రార్థన చేసుకోవాలి భగవన్నామ స్మరణ చేసుకోవాలి హనుమాన్ చాలిస పారాయణ చేసుకోవాలి ఇది చాలా ప్రయోజనం ఉంటుంది మళ్ళీ సబ్జెక్ట్ పక్క పెడదాం అంటే దీనివల్ల మనకి ఈ యొక్క గ్రహణ గ్రహణ సమానమైందే అమావాస్యకు కూడా గ్రహణ సమానమైంది కాబట్టి గ్రహణ నియమాలు పాటించాలి అందుకే ఆ రోజున మనము అన్నము తినకూడదు ఆదివారం రోజున అమావాస్య వచ్చినప్పుడు కానీ ఆదివారం రోజున కానీ అన్నం తినకూడదు రవ్వ తినాలి మనం అంటే గోధుమ రవ్వ మాత్రమే స్వీకరించాలి పళ్ళు తినాలి అన్నం తినకూడదు ఆ రోజు సరే ఈ టాపిక్ వచ్చింది కాబట్టి ఒక మాట మాంసాహారం తినే వాళ్ళు ఉంటారు వాళ్ళు ఆ రోజున అమావాస్య రోజున మాంసాహారం తినకూడదు అని అంటుంటారు వాస్తవం అంటారు ఇది మీరు మొత్తానికి మాంసాహారం తినమని ఎవరు చెప్పాడని మాత్రం అదొద్దు అందుకే చెప్తారు కదా తన అలవాట్లు అందరూ చేస్తున్నారు ఆవిడ తనకున్న అలవాటిని పాపం అందరికీ రుద్ధేసే ప్రయత్నం చేస్తే మనం అది చెప్పండి మనందరం అమాయకులం ఆవిడేమో తనకున్న ఉత్సాహాన్ని తినాలి తన తప్పన తింటున్నా నేను ఏం చేయమంటారు ఏ దోష నివారణ ఉందని అడుగుతుంది ఆ విషయం గుర్తుపెట్టుకునే ప్రేక్షకులు సో ఇలాంటి పరిస్థితులలో మనకి ఆహారమే నేను చేయమని చెప్పాను అవును ఆహారమే పనికి ఎందుకు ఆహారం అంటే అన్నము తొందరగా అరగదు చాలా మంది ఆ విషయం గోధుమంత తొందరగా మీకు అన్నం అరగదు అందుకే అన్నము నింద్యము సూర్యుడు యొక్క ఉద్రి ఎక్కువ ఉండడం వల్ల సూర్యకిరణాల్లో గ్లూకోజ్ ఎక్కువ స్థాయి పెరుగుతుంది కదా పెరగడం వల్ల ఆయనకి విటమిన్ ట్వెల్వ్ అంటారు కదా బి విటమిన్ అంటారు విటమిన్ ట్వెల్వ్ అంటారు కదా అవి తగ్గిపోతాయి పడేస్తుంది అది అందుకే అన్నం తినదు ఆ రోజు సైంటిఫిక్ రీజన్ దానికి కూడా శాస్త్రీయమైనటువంటి దృక్పథం ఉంది మన యొక్క భోజనంలో కూడా రోజు భోజనం చేయకూడదు రవ్వ మాత్రాలి రవ్వ ఎంత కొద్ది తిన కానీ కడుపు అది తిత్తి వల్ల తినడానికి రాదు టేస్ట్ కూడా ఉండదు కాబట్టి గోధుమ రవ్వ మాత్రమే స్వీకరించమని చెప్పారు ఇంకా చెప్పాలంటే సత్తు పిండి తినాలి ఉడికించినటువంటి సత్తుపిండి కాస్త ఉప్పు అక్కడ కలుపుకొని తినాలి దాన్ని అది బుక్కలేము తినలేము తినడానికి వల్ల కాదు అది ఇది తినడానికి ఊరుకోవడం బెటర్ అని చెప్పేసి మంచి ఊరుకొని ఏదో టైం పాస్ చేసి సాయంత్రం పూట శుభ్రంగా కాస్త మంచిగా ఏదైనా ఉడికించుకొని ఫలా తినవచ్చు అది ఏడు లోపలనే తినాలి కాబట్టి మాంసహారం అనేది పూర్తి నింద్యం అసలు పనికి దానికి అంటే అరగదు కాబట్టి అందులో కొవ్వు పదార్థం ఎక్కువ ఉంటుంది కదా అటువంటి కొవ్వు పదార్థ తినకూడదని చెప్పడం గ్లూకోజ్ ఎక్కువ పదార్థం తినదని చెప్పినప్పుడు ఇంకా కొవ్వు ఎలా తింటాం మనం కాబట్టి ఆ రోజు తినకూడదు అన్నము నింద్యము అటువంటి మాంసాహారం నింద్యము అసలు శాస్త్రంలో మాంసాహారమే తినదని చెప్పారు ఇంకెవడోడో కొత్త కొత్త చేసి రాముడు తిన్నాడు జింకను తిన్నాడు ఇవన్నీ కూడా ఇలా చెప్తున్నప్పుడు మాకు కూడా ఒక అమావాస్య రోజున సముద్రం ఉప్పు మాకు కూడా ఉప్పొంగుతుంది కానీ ఏమనలేక సైలెంట్గా ఉన్నాం రే రాముడు దేవుడు అని చెప్పి చెప్పినా సరే ఆయన లోకల్లో పుట్టిన క్షత్రుడిగా పుట్టాడు కాబట్టి కాబట్టి ఆయన ఆయా సందర్భాలు తిని ఉండవచ్చు కాక తినలేదన్న విషయం తెలుస్తోంది ఇక్కడ తిన్నా ఆయన క్షత్రియుడు ఆ విషయం గుర్తు పెట్టుకోండి ఆయన దేవుడు అనేది విషయం మనకు తెలుసు ఆయన దేవుడు ఆయన తెలవడానికి ఆయన అవతారంలో రామ్ మనిషిగా పుట్టాడు అంతే తప్ప ఆయన దేవుడిగా పుట్ట అని చెప్పడు అమ్మవారికి తెలుసు నేను దేవతని అమ్మవారు ఎక్కడ కూడా అయోనిజ తనకు తానుగా మనిషిగా పుట్టింది అమ్మవాడు స్వయం పుట్టింది కానీ ఆయన గర్భం నుంచి వచ్చాడు ఈయన నిజుడు ఆవిడ అయోనిజ నిజుడు అంటే గర్భంలో పుట్టినవాడు కౌసంపులు లేవు అందరికి పుట్టాడు కదా గర్భంలో నుంచి డైరెక్ట్ వచ్చాడు కాబట్టి ఆయన దేవుడు అనే తత్వం నాకు తెలియదు నేను నేను ఒక రకమైనటువంటి మానవున్నాయి కానీ మానవుడు చేసే పనులను చేశాడు ఆయన కాబట్టి మానవుడు ధర్మాన్ని ఇలా పాటించాడు దాన్ని స్వీకరించండి ఆయన మాంసం తిన్నాడు కాబట్టి తింటాను మరి ఆయన అనేకమంది యుద్ధాన్ని చేశాడు అనేక మందిని ఆయన కాపాడాడు రావణాసుని చంపాడు మీరవని చంపారా అంటే రోహింగ వాళ్ళు తీసుకొచ్చి పెట్టుకున్నారా వాళ్ళని వాళ్ళని పక్కన ఎల ఎలగొడుతున్నావు కనీసం మనం రాక్షసుల చేత బలింపబడుతున్నాం మనం కాబట్టి రాముడితో మనల్ని పోల్చుకోకండి ఆ విషయం గుర్తుపెట్టుకోండి సరే సబ్జెక్ట్ పక్కకి వెళ్తుంది కాబట్టి మనం అమావాస్యకు వచ్చేద్దాం ఆదివారం అమావాస్యకు వచ్చేద్దాం అందులో అశ్విని నక్షత్రం కూడా ఉంది మేషరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి రైట్ ఇక మనకి ఈ భూతబల వల్ల మనకు వచ్చినటువంటి విషయాలు మీకు చెప్పాను ఈ ఆదివారం విశిష్టత అంటే ఈరోజు ఒక విశిష్టత అంటే చేతబడి అనేది మీరు విన్నారు చాలామంది ఈరోజు ఎక్కువగా చేయడానికి అవకాశం ఉంటుంది మీరు అడగచ్చు గురుగారి చేతబడి ఉందని అడగొచ్చు మన ఇద్దరు చెప్పుకున్న విషయం కూడా టాపిక్ ఉంది గుర్తుంది మన ఛానల్లో ఉంది అది ఇప్పుడు దేవుడు ఉన్నాడు అంటే రాక్షసు ఉన్నట్టే ఖచ్చితంగా ఉన్నట్టే ఇప్పుడు విజిత అనేటువంటి దేవత ఉన్నప్పుడు కిరణ్ రాక్షసు ఉన్నట్టే కదా ఆటోమేటిక్గా అలా మనం కాంట్రాక్ట్ తీసుకుందాం ఎందుకంటే దాన్ని తప్పు చే రాక్షసు అంటే భరించలేదు కదా మీరు నన్ను నామే చేసుకుందాం అనేటువంటి దేవుడు రాక్షసు అందుకే ఎప్పుడు నేను వాస్తవే మాట్లాడుతాను మీరు స్వీకరించారు అంతే వాటిని రాక్షసుడు ఉన్నప్పుడు మరి వానికి ఒక నేను రాక్షసుడు విభీషణ అంశం అది అది విషయం అంటే రాముడికి తోడుగా ఉన్నాను నేను విభేసిన అంశాలు ఉన్నాను అదే చెప్పబోతున్నాను నేను ఇక్కడ ఈ రకమైనటువంటి నెగిటివ్ ఎనర్జీని పొందుకోవడానికి ఈ ఆదివారం అమావాస్య బాగా ఉపయోగపడుతుంది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది సో మీరంటే నడవచ్చు గురుగారు మరి చేతబడే ఉన్నారు ఎలా ఉంటుంది స్వామి అంటే హిప్పినట్టుదాం విన్నట్టేగా నమ్ముతారుగా హిప్పనటిద్దాం ఏం చెప్తారు డైలాగ్ అయినా నన్ను చూస్తూ ఉండు నన్ను చూస్తూ ఉండు నువ్వు ఇరవై ఏళ్ళకి వెళ్ళిపోయావు పదేళ్ళకి వెళ్ళిపోయావు అంటే నీ మాటల యొక్క స్థితితో నీ మాటలతో నిన్న మాటల యుక్తితో అతని మైండ్ రీడ్ చేస్తున్నాను అది సైన్స్ నేను ఒప్పుకుంటాను కాదనట్లే నీ సైన్స్ ఒప్పుకున్నట్టే అప్పుడు సైన్స్ అట్లాగే ఉంది కన్నపిశాచి నువ్వు అంటే అదే నువ్వు నా మాట వింటావు క్రీంకారాసన గర్భితాం శోభితాం నువ్వు మాట వింటావు నాది అదే అర్థం నువ్వు నా వైపే చూస్తావు ఇటువైపే వస్తావు దక్షిణాన వైపురా ఉత్తరం వైపు కూర్చో అక్కడ పాసనం వేసుకో కూర్చో కూర్చుంటాడు వాడు నువ్వు కడుపులో కుచ్చుకో కూర్చుకుంటాడు ఇప్పుడు నేను వాడు అదేగా చేస్తున్నాడు ఇప్పుడు మరి స్లీపర్ సెల్ వల్లనే కదా మనకి ముంబై దాడులు ఎలా జరిగాయి ఎక్కడి నుంచో పాకిస్తాన్ నుంచి వాడు దరిద్రం వచ్చేసి మన దగ్గర కనీసం రెండు వందల మంది చంపేసిన వాడు స్లీపర్ సెల్ ఏగా వాడు అంతమంది కర్ణ కఠోరంగా చంపేస్తాడమ్మ ఒక మేకను చంపి వాడు ఎంతమందిని కాలు చంపేశాడు బుల్లెట్ ఒక దిగిపోయి గుండెల్లోంచి బుల్లిపోయి చిన్న చిన్న పిల్లలు చనిపోయారు నిజంగా మనిషి అయితే మా మానవత్వంతో అయితే వాడు చేస్తాడు వాడు చేయడు కదా అంటే వాడు స్లీపర్ సెల్ వాడు వాడు ఎవడో కమాండ్ వీడు చేసి వెళ్ళిపోయాడు ఇది కారణం కనబడుతుంది అది ఇప్పుడు నెటిజమే దాని పేరే చేతబడి సింపుల్ లాజిక్ మైండ్ గేమ్ అంతే సింపుల్ దాని పేరే చేతబడి ఇది కాదని నాకు ఏమైనా ప్రూవ్ చేయండి నన్ను మీరు చెప్పగలుగుతారు కాదని చేతబడి కూడా అలాగే ఉంటుంది కాదు డిఫరెంట్ వీడేంటే నువ్వు గంతు కోది గొంతు కోసేసుకుంటావు ఆటోమేటిక్ కెమెరామెన్ గొంతు కోసేస్తావు కిరణ్ శర్మ చంపా చంపేస్తాను అంటే ఇటువంటివి ఆ మంత్రాల్లో కూడా ఉంది నీ మాటల్లో ఉన్నప్పుడు మంత్రాలు ఎందుకు ఉండదు కాబట్టి ఇటువంటి ఆదివారం అమావాస రోజున ఇటువంటి మంత్రాలకి బలం పెరుగుతుంది దానివల్ల చేతపడి చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి దానివల్ల ఇతరులకి నష్టం కలిగించే అవకాశం ఉంటుంది కాబట్టి ఇంట్లోంచి మగవాళ్ళని ఆడపిల్లల్ని వెళ్ళేటప్పుడు జాగ్రత్త నిమకత్తి పడేస్తాడు తగులుతుంది ఖచ్చితంగా దానివల్ల ప్రయోజనం ఉంటుంది వాడు మంత్రం చెప్పేసాడో తప్పకుండా మనం దానికి తిరిగే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని దాటకూడదు ఆడపిల్లలు బయటికి వెళ్ళకూడదు ఋతుసామైనప్పుడు ఆ రోజు ఎట్టు మీద ఆడపిల్లలు బయటకు వెళ్ళకూడదు ఇవన్నీ కూడా మనకు చెప్పబడ్డాయి జాగ్రత్తల కోసమే అనేకమైనటువంటి భూత బలు ఉంటాయి కదా ఆ భూతాలన్నీ కూడా మన మీద వైపు తిరిగే అవకాశం ఉంటుంది అందుకే శవం వైపున మనం వెళ్తున్నప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి శవద శవం యాత్ర జరుగుతున్నప్పుడు పేరాలు వేస్తుంటారు కారణం అదే అనేక పిశాచాలు భూతాలన్నీ కూడా వస్తుంటాయి శవాన్ తిరణానికి శవాన్ తినడానికి వస్తుంటాయి అవి వాటికి ఆ మురుమురాలన్నీ వేయడం వల్ల అవి తింటూ అవి తృప్తి పొందేళ్ళిపోతుంటాయి అందుకు వేస్తారు విషయాన్ని ధార్మిక చింతనతో ఆలోచించారు మనం దాని పిచ్చి పిచ్చి ఏదో భూములు వేస్తాడు ఏం చేస్తున్నాడు అనేది కరెక్ట్ కాదు కాబట్టి ఇటువంటి ఆదివారం అమావాస్య ఇరవేడు తారీఖున నక్షత్రంతో కూడుకుంది కాబట్టి జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంటుంది లేనిపోని మాటలు మాట్లాడుతూ అనవసర ప్రేలాపన చేస్తూ రాత్రిపూట ప్రదోషకాలంలో బయటికి వెళుతూ అనవసరమైనటువంటి విచ్చలవిడితనం అర్ధరాత్రి మిడ్ నైట్ బిర్యానీలు సాయంత్రం నాలుగు గంటలకి ఆరు పెగ్గులు పది పెగ్గులు చాలామంది చెప్తుంటారు ఈ మధ్య కొత్త కొత్త శుక్రుడు ఆరింట ఉంటే ఏడింట ఉంటే రెండు పెగ్గులు వేసుకో మూడు పెగ్గులు వేసుకో దానివల్ల మంచి జరుగుతుంది శుక్రుడు ఉచ్ఛలో ఉంటే నాలుగు పెగ్గులు వేసుకో నువ్వు దానివల్ల ప్రయోజనం ఉంటుందని చెప్పేటువంటి జ్యోతిష్య పండిత వెధవలు కూడా ఉన్నారు జాగ్రత్తగా ఉండండి అటువంటి పెగ్గులు ఎక్కడ చెప్పబడలేదు అటువంటివి నష్టాన్ని కలిగిస్తాయి కాబట్టి ఏదైనా సరే శశాస్త్ర దృక్పథం భగవన్నామ స్మరణ దానము ఇవి మాత్రమే మనకి ప్రయోజనాన్ని కలిగిస్తాయి ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇటువంటి అమావాసలను ఇంకెక్కువ జాగ్రత్తగా ఉంటూ ఈశ్వర ఆరాధన లక్ష్మీనారాయణ పూజ చేసుకుంటూ ప్రశాంతంగా ఉండమని కోరుకుంటూ సర్వేదిన భవంతు నమస్తే ప్రేమతో మీ కిరణ్ శర్మ